హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే మేము వెళ్ళేది Times Square. మన New York సిటీలో చూడవలసిన ఇంపార్టెంట్ ప్లేసెస్లో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన ప్లేసే. ఎందుకంటే ఇక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కానివ్వండి, ఇంకా ముందు చూపిస్తాను కదా, చాలా హడావిడిగా గ్రాండ్గా ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయంట. ఇక మనమైతే న్యూయార్క్ సిటీలో ఇట్లా నడుచుకుంటూ వెళ్తుంటే అసలు టైం అన్నది తెలీదు. ఇంకా ఏంటంటే అలసిపోయాము, ఇంత నడిచామా అన్నది కూడా మనం గమనించుకోము అసలు. ఎందుకంటే ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం మెయిన్ రోడ్ మీద నుంచి వచ్చాము. మెయిన్ రోడ్ మీద నుంచి ఇక్కడ అండర్ గ్రౌండ్లోకి ఉంటుంది. మళ్ళీ ఇందులో నుంచి మనం బయటకు వెళ్తే మెయిన్ రోడ్ కనెక్షన్ అవుతుంది. అట్లా ఇక్కడ మనం చూస్తూ వెళ్తుంటే కనుక ఈ ఇక్కడ మాత్రం మొత్తం హోటల్స్ అవనివ్వండి, ఇంకా షాపింగ్ మాల్స్ ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. ఇక ఇక్కడ చూస్తే వచ్చిపోయే వాళ్ళందరితోటి కూడా ఎంతో సందడి సందడిగా అనిపించింది నాకైతే. ఇక ఈ న్యూయార్క్లో అయితే ఎక్కడ చూసినా కూడా మంచిగా వెలిగిపోతూనే ఉంటాయి బిల్డింగ్స్ అయితే. ఇలా మనం వెళ్తూ ఉంటే చాలా రకాల ఆఫీసులు కానివ్వండి ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. ఇప్పుడు మనం చూసేదైతే వరల్డ్ న్యూస్ వస్తుందంట ఇక్కడ నుంచి. అంతేకాకుండా న్యూస్ పేపర్ కూడా ఉంది, వస్తుందంట వీళ్ళది. ఇట్లా మనకి చాలా రకాల ఆఫీసులు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా న్యూయార్క్ మొత్తం నడవ నడవలేని వాళ్ళకు కూడా టాప్లెస్ బస్సెస్ ఉంటాయండి. దాంట్లో కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. మనం ఇక్కడికి Times Square దగ్గరికి రాగానే టాప్లెస్ బస్ అయితే వెళ్తుంది. దీంట్లో చాలామంది టూరిస్టులు అయితే, అంటే మనం నడుచుకుంటూ చూడలేని వాటిని కూడా ఈ బస్ నుండి కవర్ చేసుకోవచ్చు. అందుకని దీంట్లో వెళ్ళడం కూడా చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ చూస్తే నాకైతే ఇక్కడ ఎంటర్ అవ్వగానే వేగస్ సిటీనే గుర్తొచ్చింది. ముందుగా నేను మీకు వేగస్ది కూడా షేర్ చేశాను కదా, అక్కడ కూడా ఇట్లానే మంచిగా మొత్తం సిటీ అంతా కూడా వెలిగిపోతూనే ఉంటుంది. ఒక్క దగ్గర కూడా చీకటి అన్నది ఉండదు అసలు, అంత బాగుంటుంది. ఇక ఇప్పుడు ముందు చూపించేది అయితే Times Square. ఇక్కడికే ఇప్పుడు మనం వెళ్ళేది. ఇక్కడే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా అండి చాలా గ్రాండ్గా జరుపుతారంట. న్యూ ఇయర్ వచ్చిన రోజైతే ఇది ఇంకా ఫుల్ అయిపోయి మొత్తం పొద్దున్నుండే ఇక్కడ అంతా నిండిపోతారంట, అంత బాగా జరుగుతుంది. ఇక ఇక్కడైతే స్క్రీన్లు మనం చూసే చాలా పెద్దగా ఉన్నాయి. ఇక మెయిన్ సెంటర్కి వచ్చేసరికి ఇక్కడ మెట్లు ఉంటాయి. మెట్ల మీద అయితే అందరు కూర్చొని ఉన్నారు కదా, ఇక్కడ అందరు కూర్చొని ఉంటే చాలా షోస్ అయితే అవుతూ ఉంటాయి ఇక్కడ. అంటే డ్యాన్సులు కానివ్వండి, ఇక్కడ ఇప్పుడైతే మేము ప్రజెంట్ వచ్చినప్పుడు ఇట్లా డ్యాన్స్ ప్రోగ్రామ్ నడుస్తుంది. ఇంకా మ్యూజిక్, సాంగ్స్ ఎప్పుడు డైలీ ఇట్లా ఇక్కడ ఏదన్నా ఒకటి అవుతూనే ఉంటాయంట. అందుకని చాలా హడావిడిగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఇట్లా త్రీ నైట్ త్రీ అయినా సరే ఇట్లాగే ఉంటుందంట. ఇలా మనం అన్నీ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ కూర్చోవచ్చు. ఎందుకంటే పక్క పక్కనే స్టాల్స్ కూడా ఉంటాయి. ఇంకా వేరే కొన్ని చోట్లయితే నాకు ఇండియన్ ఫుడ్ అయితే అసలు దొరకలేదు, ఇంకా నచ్చని కూడా లేదు. ఇక్కడైతే అన్ని రకాల ఫుడ్స్ చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ రిక్షాలు కూడా ఉన్నాయి చూడండి, ఇష్టం ఉన్న వాళ్ళు ఇట్లా రిక్షాల్లో కూడా తిరుగుతూ ఉంటారు.
నా ఛానల్ మొదటిసారి చూసే వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇప్పుడైతే దాదాపు వన్ కూడా అయిపోయింది. ఇంకా మేమైతే రిటర్న్ అయ్యేటప్పుడు ఇప్పుడు క్లీనింగ్ పనులన్నీ కూడా నడుస్తున్నాయి చూడండి. అంటే వర్కర్స్ అంతా కూడా మొత్తం క్లీనింగ్ అంతా డస్ట్ చెత్త అంతా తీసుకెళ్తూ ఉన్నారు. ఇంకా ఇలా మనం వెళ్తూ ఉంటే కూడా స్టాల్స్ కూడా ఇట్లా రోడ్డు పైన మంచిగా ఎక్కువగానే కనిపిస్తాయి కాబట్టి ఫుడ్ ప్రాబ్లం అయితే ఏమీ లేదు. నెక్స్ట్ కూడా మంచి వీడియో షేర్ చేస్తానండి. Thank you for watching.